తృతీయపర్యాये అయం మధువర్గో మధువర్గో మధువర్గః హస్తప్రక్షాళ్య ఓం స్వాహా ఓం స్వాహా ఓం స్వాహా. తదంగా కన్యాదానమహం కరిష్యే. భక్తులందరూ కూడా దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా ముందుగా గణపతి పూజా కార్యక్రమం. ఆదౌ పూజ్యో గణాధిప అంటే ముందు ఏ కార్యం చేసినా కూడా ముందుగా గణపతిని ఆరాధించాలి. అలా గణపతిని ఆరాధించకుండా చేసినటువంటి కార్యం ఏది కూడా ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి ముందుగా గణపతి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదుపరి పుణ్యాహవాచన కార్యక్రమం. 3 కలశాలు పెట్టి అర్చక స్వాములు కలశాల్లో జలాన్ని నింపి ఆ మంత్రపూర్వకంగా గంగా, యమున, సరస్వతి నదుల్ని అలాగే పుణ్యతీర్థాలని, వరుణుణ్ణి కలశలో ఆవాహన చేసి ఆ జలాలతోటి స్వామివారిని మనల్ని కూడా సంప్రోక్షణ చేయడం జరిగింది. ఈ విధంగా సంప్రోక్షణ కార్యక్రమం అయిన తరువాత స్వామివారికి రక్షాబంధన ధారణ జరిగింది. అదేంటండి రక్షాబంధన అంటే రక్షించేది కదా, మరి స్వామి మనల్ని అందరినీ కూడా రక్షిస్తాడు, ఆయనకి రక్షాబంధన ఎందుకు అంటే ముందుగా యజమాని ఎవరైతే ఉంటాడో గృహానికి కావచ్చు, లేదా స్థలానికి కావచ్చు, ఇంటికి కావచ్చు, లేదా రాష్ట్రానికి, దేశానికి, దేనికైనా ఉండేటువంటి యజమాని రక్షాబంధన ధారణ అనేది కంపల్సరీగా చేయాలి. రక్షాబంధనం ఎందుకంటే రాక్షసుల నుంచి మనల్ని రక్షించేది రక్షాబంధనం. అంటే మన శరీరానికి ఎటువంటి రుగ్మతలు రాకుండా, మనం చేసే కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా కలిగేదే రక్షాబంధనం. ఆ రక్షాబంధన ధారణ స్వామివారికి ధరింపజేసి కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులందరూ కూడా ఆ రక్షాబంధన చేయడం జరిగింది. అసలు కళ్యాణం అంటే ఏంటి? మనం పిల్లలకి చేస్తూ ఉంటాం, దాన్ని వివాహం అంటారు, దాన్ని కళ్యాణం అనకూడదు. మనం పిల్లలకి కానీ లేదా మన ఇంట్లో వాళ్ళకి చేసేది వివాహం, భగవంతుడికి చేసేది కళ్యాణం. కళ్యాణానికి వివాహానికి తేడా ఉంది. కళ్యాణం అంటే అందరూ బాగుండాలి, లోకం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చేసేది కళ్యాణం. వివాహం అనేది మన పిల్లలకి దంపతులు కావడానికి చేసేది వివాహం. అయితే ప్రతి దేవాలయంలోని కూడా ఉత్సవమూర్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కళ్యాణం అనేది నిర్వహించాలి.
గతంలో చెప్పినట్టుగా ప్రతిదినం చేసేటువంటి నిత్యోత్సవాలు ఉంటాయి, నిత్యం జరుగుతూ ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఇటువంటి దేవతలకి నిత్య కళ్యాణం చేస్తూ ఉంటారు. అలాగే వారోత్సవాలు ఉంటాయి, వారం వారం చేసేవి. అంటే మన దేవాలయంలో చేసేటువంటి అభిషేకాలు కావచ్చు, లేదు ఇటువంటి ఉత్సవాలన్నీ కూడా వారోత్సవాలు అంటారు. మనం శుక్రవారం శుక్రవారం గణపతికి అభిషేకం చేస్తాం, అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి చేస్తాం. ఇలా చేసేవన్నీ కూడా వారోత్సవాలు, వారం వారం నిర్వహించేటువంటివి. అలాగే పక్షోత్సవాలు ఉంటాయి, 15 రోజులకు ఒకసారి నిర్వహించేవి పక్షోత్సవాలు. అలాగే మాసోత్సవాలు ఉంటాయి. మాసం అంటే ప్రతి నెల. ఇప్పుడు ఈ సంకష్టాల చతుర్థి కావచ్చు, కళ్యాణాలు ఇటువంటివన్నీ కూడా చేసేది మాసోత్సవాలు. అలాగే సంవత్సరోత్సవాలు, వార్షికోత్సవాలను కూడా అంటారు. అవి మనం ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు అని చెప్పి, బ్రహ్మోత్సవాలు అని చెప్పి చేస్తూ ఉంటాం. అంటే దేవాలయం ప్రతిష్ఠ జరిగినటువంటి తిథిని పురస్కరించుకుని 5 రోజుల పాటు మనం గణపతి స్వామి వారికి, అలాగే ఇతర దేవతలకు, పరివార దేవతలందరికీ కూడా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ రకంగా ఏ ప్రదేశంలో అయితే ఉత్సవాలు నిర్వహిస్తారో ఆ ప్రదేశంలో భగవంతుడు స్థిరంగా నివాసం ఉంటాడు. ఇది నేను చెప్పింది కాదు, ధర్మశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి, మన శాస్త్రాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఎక్కడైతే ఉత్సవాలు భగవంతుడికి నిర్వహిస్తారో ఆ ప్రదేశంలో భగవంతుడు నివాసం ఉంటాడు. అంటే ఉదాహరణకి మనం ఒక సెల్ ఫోన్కి ఛార్జింగ్ పెడితే ఎలా అయితే పనిచేస్తూ ఉంటుందో కంటిన్యూస్గా, మనకి ఛార్జింగ్ అయిపోతుంది అనుకోండి, మళ్ళీ పెడతాం కదా ఛార్జింగ్, ఎప్పుడైపోతే అప్పుడు పెడుతూ ఉంటాం. అలాగే భగవంతుడు కూడా ఈ చేసేటువంటి అభిషేకాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఉత్సవాలు కావచ్చు, హోమాలు కావచ్చు, ఇవన్నీ కూడా భగవత్ శక్తిని పెంచడానికి చేసేటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఆ శక్తిని పెంచేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ఉత్సవాలు అనేవి నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ ఎక్కడైతే భగవంతుడు మనకి నివాసం ఉంటాడో ఆ ప్రదేశంలో మనం వచ్చినటువంటి, మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తాడు. అంతే కదా, మొబైల్లో ఛార్జింగ్ ఉంటేనే పనిచేస్తుంది, ఛార్జింగ్ లేకపోతే పనిచేయదు. అలాగే భగవంతుడిలో శక్తి ఉంటేనే మనం కోరిన కోరికలు నెరవేర్చుతాడు మనకి. కాబట్టి అటువంటి కోరికలు నెరవేర్చాలంటే ఉత్సవాలు జరగాల్సిందే. కాబట్టి ఈ విశేషంగా చేసేటువంటి ఉత్సవాలన్నీ కూడా ఏంటయ్యా అంటే మనకి ఇంకా భగవత్ శక్తిని పెంచడానికి, ఇంకా మనందరి యొక్క కోరికలు నెరవేర్చడానికి చేసేటువంటి ప్రత్యేక ఉత్సవాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి అందులో భాగంగా మన దేవాలయంలో కూడా క్రమం తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా కరోనా సమయంలో కూడా మన దేవాలయంలో ఉత్సవాలు నిర్వహించడం జరిగింది, చాలా ఇబ్బంది పడుతూ కూడా. కాబట్టి ఏదైనా మానొచ్చు, కానీ ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా బంద్ వచ్చింది అనుకోండి, అందరూ కూడా ఇళ్లలో ఉద్యోగాలు మానేసి ఇళ్లలో కూర్చోవచ్చు, కానీ మాకు అలా కుదరదు. ఖచ్చితంగా దేవుడికి ధూపదీప నైవేద్యాలు అనేది చెల్లించాల్సిందే. మీకు ఆదివారం శనివారం సెలవు వస్తుంది, కానీ మాకు అలా ఉండదు. ఖచ్చితంగా ఆదివారం శనివారం కూడా భగవంతుడికి చేయాల్సిందే. మాకు ఒకే ఒక రోజు సెలవు వస్తుంది, ఎప్పుడంటే గ్రహణం సమయంలో సెలవు వస్తుంది. కానీ ఆ మర్నాడు దానికి రెట్టింపు పని ఉంటుంది. మళ్ళీ అంతా దేవతలందరినీ అభిషేకాలు చేసుకుని సంప్రోక్షణ చేసుకుని ఇవన్నీ పనులు ఉంటాయి. కాబట్టి ఇటువంటి నిత్యం చేసేటువంటి క్రమం తప్పకుండా చేసేటువంటి కార్యక్రమాలన్నీ దేవాలయానికి మించి వేరేది ఏది కూడా లేదు. హాస్పిటల్ అయినా కూడా ఎమర్జెన్సీ అయినా కూడా ఒకరోజు సెలవు ఇవ్వచ్చేమో కానీ దేవాలయానికి సెలవు ఇవ్వడానికి కుదరదు. కాబట్టి అలాంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అభివృద్ధిలోకి రావడమే కాకుండా ఆ పరిసర ప్రాంతాల ప్రజలు, ఇప్పుడు మీరు అందరూ కూడా వచ్చి స్వామికి నమస్కారం చేసుకుని అనేక రకాలైన కోరికలు కోరుకుంటూ ఉంటారు. మరి మీ కోరికలన్నీ నెరవేర్చాలి అంటే స్వామిలో శక్తి ఉండాలి. కాబట్టి ఆ శక్తిని నింపే కార్యక్రమమే ఈ ఉత్సవాలన్నీ కూడా. కాబట్టి మొన్న మీరందరూ కూడా చూశారు, మనం లక్ష దీపోత్సవం చాలా వైభవంగా అందరి సహాయ సహకారాలతో, ఏ ఒక్కరిది కాదు ఇది, అందరూ సహాయం చేశారు. దాతల దగ్గర నుంచి, సేవా సభ్యుల దగ్గర నుంచి, అలాగే అర్చకులు, మా తోటి అర్చకులందరూ కూడా కష్టపడ్డాం, అలాగే సేవా బృందం అందరూ కూడా కష్టపడ్డారు, మాకంటే ఎక్కువ కష్టపడ్డారు. ఇలా దాతలు కానీ కాలనీ వాసులు కానీ అందరూ కూడా తలో చేయి వేసి దైవ కార్యాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వచ్చే నెల 7వ తారీఖున సుబ్రహ్మణ్య కళ్యాణం ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి 7వ తారీఖు శనివారం అయింది. ఈసారి అదృష్టం ఏంటంటే శనివారం అవడం వల్ల అందరికీ కూడా సెలవు ఉంటుంది. అది కాకుండా సాయంత్రం కళ్యాణం కాబట్టి చక్కగా మన ప్రాంగణంలో అందరినీ కూడా కూర్చోబెట్టి సుమారుగా మొన్న విగ్రహానికి ప్రకటించిన తర్వాత ఒక 50 మంది దాకా దాతలు ముందుకు వచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే కళ్యాణంలో కూర్చున్న అనుకునేవారు కూడా మీరందరూ కూడా ముందుకు రావచ్చు. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి అంటేనే మీకు మొన్న కళ్యాణంలో మా గురువు గారు పవన్ కుమార్ గారు చెప్పారు, ఇంకా ఇతరత్ర పండితులందరూ కూడా చెప్పడం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి అంటే అందరినీ రక్షించేవాడు, సంతానాన్ని ప్రత్యేకంగా పిల్లల్ని రక్షించాలి, మన పిల్లలు వృద్ధిలోకి రావాలి, మన పిల్లలు చదువుకుని ఉద్యోగస్తులయ్యి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అలా వంశం వృద్ధి అవ్వాలి. మన వంశం వృద్ధి అవ్వాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉండాలి. ఒక పక్క గణపతి, ఒక పక్క సుబ్రహ్మణ్య స్వామి. మనకి గత 4 నెలల నుంచి చక్కగా ముందుగా గణపతి వచ్చాడు, గణపతికి ఉత్సవాలు చేసాం, వినాయక నవరాత్రులు. తర్వాత అమ్మవారు వచ్చింది, దసరా నవరాత్రులు చేసాం. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు వచ్చారు, కార్తీక మాసం అంతా కూడా శివుడికి చేసాం. నెక్స్ట్ చిన్న కొడుకు సుబ్రహ్మణ్య స్వామి వస్తున్నాడు. మరి ఆయన కూడా మనకు తగిన మర్యాదలు చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. వాళ్ళు ఎంత ఆనందిస్తే మన కుటుంబం అంత వృద్ధిలోకి వస్తుంది. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే ఒక 108 మంది జంటల్ని కళ్యాణంలో కూర్చోబెట్టాలి అని ఈసారి సంకల్పం ఉంది. దయచేసి మీరందరూ కూడా సహకరించాలి. ఇప్పటికి ఒక 50 మంది దాకా అయ్యారు. అందరినీ ఎక్కువ డబ్బులు ఏమి అడగట్లేదు. మీ శక్తి మేరకు మినిమంగా 1000 రూపాయల కళ్యాణానికి, ఎందుకంటే మీకు కావాల్సిన ద్రవ్యాలు వాటికి వచ్చే తప్ప అంతకుమించి దేవాలయానికి ఏదో లక్షలు రావాలి అవన్నీ ఎవరు తినేది లేదు. నేను అకౌంట్స్ చూస్తూ ఉన్నాను. ప్రతి నెల కూడా ఎంతో కొంత తక్కువ పడుతూ ఉంటే ఆ పాలకవర్గం వాళ్ళు ఇస్తున్నారు, కమిటీ మెంబర్స్ ఇస్తున్నారు తప్ప ఇది పెద్దగా వెనక వేసుకునేది అది ఏం లేదు. ఎందుకంటే మీరు ఇచ్చిన ద్రవ్యం అంతా కూడా తిరిగి మనకే ఖర్చు పెడుతూ ఉంటాం. భోజనాలని, టిఫిన్లని, లేదా ఇతరత్ర పూజా సామాగ్రి అని, పువ్వుల దండలని, ఇటువంటి భగవంతుడికి ఖర్చు పెట్టేవే తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏం లేదు. కాబట్టి అందరూ కూడా 1000 రూపాయలు కట్టండి, కళ్యాణంలో కూర్చోండి. ఒకవేళ విగ్రహాలకి దాతలుగా ఉంటే వాళ్ళు ఫ్రీగానే, ఇప్పుడు విగ్రహాలకి డబ్బులు కట్టిన వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టక్కర్లేదు, వాళ్ళని కళ్యాణంలో కూర్చోబెడతాం. అది కాకుండా ఇంకా ఎవరైనా మేము ఓన్లీ కళ్యాణంలోనే కూర్చుంటాం అంటే 1000 రూపాయలు మాత్రం కట్టండి. ఆ రోజు ఇదే సభా ప్రాంగణంలో మనం చక్కగా మొన్న కళ్యాణం చేసిన ప్రాంగణంలోనే చక్కగా చౌకీలు అవి వేసి మీకు స్టూల్స్ కూడా వేస్తాం, కింద కూర్చునే పనేం లేదు. మొన్న మనం సత్యనారాయణ స్వామి వ్రతానికి సుమారుగా ఒక 45-50 మంది దాకా జంటలు వచ్చారు. సో ఇంకొక 50 మంది వస్తే అదే సరిపోతుంది, మనకి చాలా ప్లేస్ ఉంది. కాబట్టి మనకి అదృష్టం ఏంటంటే మన శిల్పా కాలనీ అసోసియేషన్ వారు కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారు అడిగినప్పుడల్లా కాదనకుండా ఇస్తున్నారు. దైవ కార్యం మనం చెప్పడం జరిగింది. ఈ స్థలానికి ఎంతో ప్రభావం ఉంది. ఎందుకంటే ఇన్ని పూజా కార్యక్రమాలు చేయాలి అంటే ఆ స్థలంలో ఆ శక్తి అనేది లేకపోతే చేయలేం. ఎంతో మంది ప్రయత్నిస్తూ ఉంటారు కానీ ఆ స్థలంలో చేయాలంటే దానికి స్థల ప్రభావం ఉండాలి. ఆ స్థల ప్రభావం ఇక్కడ చాలా బాగా ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు వస్తూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించి మీ గోత్రనామాలు నమోదు చేయించుకోండి. మీకు వీలు కుదిరినప్పుడు డబ్బులు ఇవ్వండి. ఇప్పుడు కంగారు లేదు, 1వ తారీఖు లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చు, 1వ తారీఖు లోపు ఇవ్వండి. 7వ తారీఖు కళ్యాణం కాబట్టి ముందుగా మీ గోత్రం పేరు రాయించుకోండి, మేము లిస్ట్ రాసుకుంటాం. కళ్యాణాన్ని కూర్చునే వాళ్ళు 108 మంది అయితే చక్కగా అందరికీ కూడా ఆ రోజున ఇక్కడ చేసిన తర్వాత మనకి ఆ రోజున అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉంది. ఆ రోజు రాత్రి అన్నదాతలు శ్రీ నాగేశ్వరరావు గారు, నిర్మలా దంపతులు అన్నదానం చేస్తూ ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుందాం. ఆ రోజున ఉదయం స్వామివారికి విశేషంగా పంచామృతాభిషేకాలు ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్య హోమం ఉంటుంది. సాయంకాలం 7 గంటలకి కళ్యాణం ప్రారంభమవుతుంది. 8:30 9 గంటలకల్లా సంపూర్ణం అవుతుంది కళ్యాణం. 9 గంటల నుంచి కూడా చక్కగా అందరూ అన్నప్రసాదం తీసుకుని ఆ రోజు స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా భక్తులందరినీ కోరుతున్నాం. ఇప్పుడు కళ్యాణంలో భాగంగా.